శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా meena rasi వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు రెండు ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఏంటంటే, ఈ మాసం కొంత విచిత్రమైనటువంటి గ్రహగతులు ఏర్పడుతున్నాయి. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే రవిబుధుల యొక్క యుతి, అంటే రవిబుధుల యొక్క కలయిక. రవిబుధులు మిథున రాశిలో ప్రథమార్థంలో జూలై ప్రథమార్థం వరకు ఉంటున్నారు. తరువాత కర్కాటక రాశిలో ద్వితీయార్థంలో సంచరిస్తున్నారు. గురు రాహువుల యొక్క స్థితి మేషరాశిలో ఉంది. అలాగే కుంభంలో శని, సింహంలో కుజుడు, వీళ్ళ మధ్య ఉన్నటువంటి సమసప్తక స్థితి, అంటే సింహ సింహంలో ఉన్నటువంటి కుజుడు కుంభంలో ఉన్న శనిని చూస్తాడు, కుంభంలో ఉన్నటువంటి శని సప్తమంలో సింహంలో ఉన్నటువంటి కుజుడిని చూస్తారు. ఇది సమసప్తక స్థితి. ఇవి ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ద్వాదశ రాశుల వాళ్ళ మీద ఈ కాంబినేషన్స్ అనేటువంటివి ప్రధానమైనటువంటి తీవ్రమైన ప్రభావాన్ని ఈ మాసం చూపించబోతున్నాయి. వాటిల్లో భాగంగా meena rasi వాళ్ళ మీద ఏ రకమైన ప్రభావాన్ని చూపిస్తాయి, ఏ రకంగా బాగుంటుంది, ఎటువంటి అవకాశాలు అందిపుచ్చుకుంటారు, ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయి, వాటికి సంబంధించిన పరిహారాలు ఏమిటి, ఆ ఇబ్బందులు కలగకుండా ఏం చేయాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఇది తెలుసుకోబోయే ముందు అసలు meena rasi అంటే పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ మనం meena rasi జాతకుల కింద పరిగణిస్తాం. అయితే వీళ్ళకి ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి గురు రాహువుల యొక్క సంచార రీత్యా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఎదురు లేదు, తిరుగులేదు. ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఏదో ఒక సోర్స్ నుంచి మీకు ధనం అందుతూనే ఉంటుంది. అంటే ఇక్కడ ఖర్చులు ఉండవు అని నేను చెప్పను, కానీ ఖర్చులకి తగ్గట్టుగా ఇంకా కావాలంటే ఖర్చుల కంటే ఎక్కువగా కూడా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మీకు అనుకూలంగా ఉంది. కావాల్సినటువంటి ధనం మీకు అందుతుంది. రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉంటుందో సకాలంలో చేతికి అందుతుంది. దీంతో పాటుగా రాదనుకున్నటువంటి డబ్బు కూడా మీ చేతికి అందే పరిస్థితి ఉంటుంది. అసంకల్పితంగా మీకు ఏదో ఒక రూపేణా ధనం అనేటువంటిది చేతికి అందటం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఒక శుభ పరిణామంగా చెప్పవచ్చు. ఇది బాగుంది. కానీ ఈ కుటుంబ పరిస్థితుల రీత్యా అంటే మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ మీ తల్లిదండ్రులకు కానీ కొంత అనారోగ్య సూచనలు, కుటుంబంలో అభిప్రాయ భేదాలు ఇటువంటివి కాస్త ఇబ్బంది పెడతాయి. కనుక ఇటువంటివి వచ్చినప్పుడు తప్పనిసరిగా రాహుకేతువులకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. ఇకపోతే చతుర్థ స్థానంలో రవిబుధులు, తదుపరి పంచమ స్థానంలో కర్కాటకంలో రవిబుధులు సంచరిస్తున్న రీత్యా సహజ సిద్ధంగానే చక్కటి ప్లానింగ్తో ముందుకెళ్ళేటువంటి మీనరాశి వాళ్ళు చక్కగా ఏ పని చేసినా కూడా మంచి హోల్ హార్టెడ్గా మంచి మనస్తత్వంతో ముందుకు అడుగేసేటువంటి సున్నితమైన మనసున్నటువంటి మీనరాశి వాళ్ళకి బుద్ధి పాదరసంలాగా పనిచేస్తుంది. నూతనంగా స్థిర చరాస్తుల్ని కొనుగోలు చేసేటట్లుగా ప్రేరేపిస్తుంది. ఎవరైతే వ్యాపార రంగంలో ఉంటారో వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి మాత్రం చాలా బాగుంది. బుధుడి యొక్క అనుగ్రహం వల్ల వ్యాపారం ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది. మీరు ఒకే సందర్భంలో నాలుగైదు రకాల పనుల్ని చాలా సునాయాసంగా చేయగలుగుతారు. అంటే మల్టీ టాస్క్ అనేటువంటిది పూర్తవుతుంది. రెండు లేదా మూడు వృత్తుల ద్వారా ధనాదాయ మార్గాలు అనేటువంటివి ఏర్పడతాయి. గతంలో చేసినటువంటి రుణాలని తీర్చుకోగలుగుతారు. ఏ సమస్యకైనా సరే మీ దగ్గర తక్షణ పరిష్కారం అనేటువంటిది లభిస్తుంది. ఇటువంటి అన్ని రకాల మంచి ఫలితాలని బుధాదిత్య యోగం అంటే రవిబుధుల యొక్క కలయిక ఏదైతే ఉంటుందో అది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. తరచుగా దూర ప్రయాణాలు చేస్తారు. కుటుంబ సౌఖ్యం పెరుగుతుంది. అన్నదమ్ముల రీత్యా, అక్కచెల్లెళ్ళ రీత్యా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు పెరుగుతాయి. ఆత్మీయత అనుబంధాలు పెరుగుతాయి. మేనమామల రీత్యా, వీళ్ళందరి రీత్యా బాగుంది. ఇందులో ఇబ్బంది ఏం లేదు. నూతనంగా ఆస్తుల్ని అంటే ప్లాట్లు కావచ్చు, కార్లు కావచ్చు, పొలాలు కావచ్చు, స్థలాలు కావచ్చు, వీటిల్లో ఏదో ఒకటి విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు ఏదైనా సరే కొనుగోలు చేయటం అనేటువంటి జరుగుతుంది. ఇక మీనరాశి వాళ్ళకి నూతన గృహప్రవేశ యోగ్యత అంటే గృహాన్ని గృహాన్ని కొనుగోలు చేసేటువంటి శక్తి కూడా ఈ మాసం మీకు లభిస్తుంది. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలమైన మాసం అని చెప్పవచ్చు. నూతనంగా వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి బాగుంది. ద్వితీయ వివాహ ప్రయత్నాలు చేసేటవాడు అంటే ఓ వ్యక్తిగత జన్మజాతక రీత్యా దురదృష్టవశాత్తు వివాహమై విడాకులు తీసుకుని తర్వాత వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి మాత్రం అంత అనుకూలంగా లేదు. మీ మొట్టమొదటి వివాహం కోసం అంటే సర్వసాధారణంగా చేసేటువంటి వివాహ ప్రయత్నాలు మాత్రం అనుకూలిస్తాయి. ఇటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. ఇకపోతే వ్యయస్థానంలో ఉన్నటువంటి శని రీత్యా అంటే మీకు ఏలినాటి శని ప్రారంభమైంది. ఈ ఏలినాటి శని మీద షష్ఠ స్థానంలో ఉన్న కుజుడు యొక్క దృష్టి పడటం వల్ల మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. అవి కూడా శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు, జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు, చర్మ సంబంధమైనటువంటి ఎలర్జీలు, ఈఎన్టీ సమస్యలు, మోకాళ్ల నొప్పులు, జాయింట్ పెయిన్స్, మడమశూల ఇటువంటివి ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇటువంటి అనారోగ్యాల నుంచి తప్పించుకోవటానికి శని కుజులకు సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. శనివార నియమాలు, మంగళవార నియమాలు పాటించండి. అంటే శనివారం నాడు స్నానం చేసి చక్కగా శనేశ్వరుడికి తైలాభిషేకం జరిపించడం, సాయంత్రం ఉపవాసం ఉంటాం. మంగళవారం నాడు చక్కగా స్నానం చేసి ఆంజనేయ స్వామి వారి దేవాలయాన్ని సందర్శించడం, సాయంత్రం ఉపవాసం ఉంటాం. ఇటువంటి నియమాల్ని పాటించండి. తప్పనిసరిగా ఇవి చెయ్యాలి. అలాగే అట్ the same time మీరు చేయవలసింది ఏంటంటే, ఇవన్నీ చేసుకోవటం కొంచెం దైనందిన జీవితంలో ఇబ్బందికరంగా కనుక ఉండేటట్లయితే తప్పనిసరిగా హనుమాన్ చాలీసా ప్రతినిత్యం పారాయణ చేయండి. ఇక రహస్య శత్రు బాధ కూడా కొంత ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మీరు పనిచేసేటువంటి వర్క్ ప్లేస్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. మానసికంగా టెన్షన్ పెట్టడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఇటువంటి ఇబ్బందులన్నింటినీ తప్పించుకోవాలంటే ఈ ఏలినాటి శని బాధల నుంచి కానీ, రుణాల నుంచి కానీ, రహస్య శత్రువుల నుంచి కానీ తప్పించుకోవాలంటే ఈ మాసం మీరు చేయవలసింది ఒకే ఒక బ్రహ్మాండమైన రెమెడీ ఉంది. అదేంటంటే దత్తాత్రేయ కవచాన్ని పఠించండి. దత్తాత్రేయ కవచాన్ని అనునిత్యం కనుక పఠించేటట్లయితే ఈ గ్రహ బాధలు ఈ మాసం ఏర్పడేటువంటివి ఏమీ చేయలేవు మిమ్మల్ని. ఒకవేళ అది కనుక మీరు పఠించలేకపోతే, అంటే చదవలేకపోతే నిత్యం గురుచరిత్ర పారాయణ చేయండి. ఒకవేళ అది కూడా చేయలేకపోతే నిరంతరం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. ఈ మాసం meena rasi వాళ్ళకి ప్రత్యేకంగా చెప్తూ చెప్పవలసిన చెప్పి తీరవలసినటువంటి పరిహారం ఏమిటంటే ఆగ్నేయ మూల కానీ వాయువ్య మూల కానీ, అంటే తూర్పుకి దక్షిణానికి మధ్య ఉండేటువంటి దాన్ని ఆగ్నేయం అంటారు, ఆ మూల. లేదా వాయువ్య మూల అంటే పడమరకి ఉత్తరానికి మధ్య ఉండేటువంటి దాన్ని వాయువ్య మూల అంటారు. అక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఫోటోని పెట్టుకుని చక్కగా ప్రతిరోజు ఉదయం బయటికి వెళ్ళేటప్పుడు స్వామికి నమస్కరించి వెళ్ళేటట్లయితే చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. అంటే ఏ పని మీద అయితే వెళుతుంటారో ఆ పని విజయవంతంగా పూర్తవుతుంది. ఇక విద్యారంగంలో ఉండేటువంటి వాళ్ళు, అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు, జ్యోతిష్ శాస్త్రంలో అంటే సిద్ధాంతులకి, జర్నలిజం, సాహిత్యం, అట్లాగే టెక్నాలజీ బేస్డ్ జాబులు చేసేటువంటి వాళ్ళు, ఆ రకమైనటువంటి వృత్తులు వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, దేవాలయాలు, విద్యాలయాలు, గ్రంథాలయాలు వీటికి సంబంధించినటువంటి వ్యాపారాల్లో meena rasi వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. అది ఉద్యోగస్తులు కావచ్చు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు కావచ్చు, దానికి సంబంధించి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు కావచ్చు, సాధారణ ఉద్యోగస్తులు కావచ్చు, ఈ రంగాల వాళ్ళందరికీ బాగుంటుంది. మరి ఎవరికి బాగోదంటే పొరపాటును కూడా ఐరన్ అంటే ఇనుము, లెదర్, తోలుకు సంబంధించినటువంటి ప్రొడక్ట్స్, అలాగే నూనెలు, ఉప్పు ఇటువంటి వాటికి సంబంధించిన వ్యాపారాలు చేసే వాళ్ళకి బాగోలేదు.
ఇక meena rasi వాళ్ళకి చెప్పవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పరిహారం ఏంటంటే, శనివారం నాడు ఇనుము, నూనె, ఉప్పు, శని కారకత్వానికి సంబంధించిన పత్తి ఇటువంటివి ఏవి కూడా కొనుగోలు చేయవద్దు, ఇంటికి తీసుకురావద్దు. ఇది ఎవరు చేయకూడదు అంటే శనివారం నాడు వీలైనంత వరకు ఎవరు కొనుగోలు చేయడం, ఏ రాశి వాళ్ళు కొనుగోలు చేయడం మంచిది కాదు. కానీ meena rasi వాళ్ళు అస్సలు కొనుగోలు చేయకూడదు. ఏ రకంగా అయినా సరే ఓవరాల్గా ఆలోచించినట్లయితే రవిబుధుల కలయిక కానీ గురువు యొక్క స్థితి కానీ మీకు అత్యంత శుభఫలితాలు ఇస్తున్నాయి. శనికుజుల పరిస్థితులు మాత్రం బాగాలేదు కనుక దానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను పాటించండి. ఈ పన్నెండు రాసుల వాళ్ళలోకెల్లా ఒక అరవై డెబ్భై శాతం మాత్రం meena rasi వాళ్ళకి బాగుంది, ఒక ముప్పై నలభై శాతం బాగోలేదు. ఈ బాగోని అంశాలు ఏంటో చెప్పాను. meena rasi రాజకీయ రంగంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు అసలు బాగాలేదు, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి కూడా బాగాలేదు. ఈ రంగాల్లో బాగాలేదు కనుక వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత జన్మజాతక రీత్యా తగిన పరిహారాలని పాటించండి. మిగతా అన్ని రంగాలు ఉన్న వాళ్ళకి వాళ్ళ జీవనానికి ఏం లోటు లేదు, అద్భుతంగానే వెళ్ళిపోతుంది, కొత్త అవకాశాలు ఉంటాయి, ఫైనాన్షియల్గా డెవలప్ అవుతారు, ఇవన్నీ బాగున్నాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని meena rasi వాళ్ళు తగిన శాంతి పరిహార క్రియలను పాటించి చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, నిరంతర విందు వినోద కాలక్షేపాలు చేస్తూ చక్కటి ఆధ్యాత్మిక జీవితాన్ని గడపాలని, అదృష్టవంతులవ్వాలని ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.